హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు, టీచర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక శుభవార్త అయితే ఇక సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందించడం జరిగిందనమాట. జీతాలు, పెన్షన్లు ఒకటో తేదీన చెల్లి చెల్లించాలి అని ఆదేశాలు కూడా ఆర్డర్ చేయడం జరిగిందనమాట. వార్త నిజమా అబద్ధమా, అసలు ఎందుకు అలా చేశారు అనేది ఇక ఉద్యోగులకు శుభవార్తే అని ఇక ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా వెల్లడించడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే జీతాలు, పెన్షన్లు ఒకటో తేదీన చెల్లించాలి. అయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్ కోరడం జరిగిందనమాట. అయితే కడప నగరంలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఆదివారం ఏపీ ఉద్యోగుల సంఘం సమావేశం జరిగిందనమాట. ఈ సమావేశానికి వారు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగిందనమాట. వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉద్యోగులకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందనమాట. అయితే ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు ఇవ్వాలని ఇక ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లామని కూడా చెప్పడం జరిగిందనమాట. త్వరలోనే ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి కూడా ఇక ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఉన్నారో వారందరికీ కూడా వారి అకౌంట్లో, వారి ఖాతాలో ఇక పడడం జరుగుతుందన్నమాట. ఒకటో తేదీ లేకుంటే రెండో తేదీ అంటే ఇక డివైజ్ డివిజన్ల వారీగా పడే అవకాశం ఉన్నట్టు మనకైతే తెలిసిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.